తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజే అనంతపురం అర్బన్ నియోజకవర్గ పార్టీ కార్యాలయ నిర్మాణానికి భూమి పూజ జరిగింది. నలభై మూడు ఏళ్ల పార్టీ చరిత్రలో అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సొంతంగా ఒక కార్యాలయం లేకపోవడంతో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చొరవ తీసుకొని పార్టీ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. పార్టీ ఆవిర్భావం రోజే ఈ భూమి పూజ అట్టహాసంగా జరిగింది. అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ పార్టీ కార్యాలయ నిర్మాణానికి భూమి పూజ చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు వందలాదిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం పార్టీ కార్యాలయంలో నలభై మూడో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావం రోజే కార్యాలయం నిర్మాణానికి భూమి పూజ జరగడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పార్టీ మరింత బలంగా మారుతుందని అభిప్రాయపడ్డారు. జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ మాట్లాడుతూ మల్ల దగ్గుపాటి పార్టీ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం అభినందనీయమన్నారు.
చేస్తున్నాం. నలభై మూడు సంవత్సరాల కాలంలో కార్యకర్తల కోసం ఈ రోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పార్టీ కార్యాలయానికి భూమి పూజ కార్యక్రమానికి చేసుకోవడం చాలా అదృష్టం. నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో ఎంపీ గారు, ఎమ్మెల్యే, అలాగే పార్టీ అధ్యక్షులు పెట్టడం జరిగింది. వారిని పైకి పిలుస్తాం. అందరూ కూడా వేదికపైన నివాళులు అర్పించినగా కింద కూర్చుంటారు. వారిని కార్యకర్తల్ని ఎవరైతే సన్మానితులుగా పార్టీ ఉన్న నాయకులు ఒక్కొక్క నాయకుడిని ఒక్కొక్కరితో సన్మానం చేసే కార్యక్రమం పెట్టాం. అయిన తర్వాత లాస్ట్ గ్రూప్ ఫోటో ఫోటో ఒకటే కింద కూర్చుంటే మీరు గెస్ట్ వాళ్ళని పిలుస్తాం పైకి.
మా కార్తీకం చూసుకోండి బాగా.
వెంకటేశ్వర సుభాష్ అన్న వాళ్ళ లేడీస్ అని తీసుకుంటాం, మీరు పక్కకు పోండి.
జై తెలుగుదేశం, అమర హే. స్థానంలో ఉంచడం నా బాధ్యత. సంస్కృతి వారిని రక్షించి.
నో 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 రాదు ఫా. కెమెరా నల్లడిద్దా.
వెనక్కి పోయి చేస్తాండే మేము.
ఉమ్?
యమనాత్మనే చక్రవర్తి ఓం ఆజమ్యా కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం జన్మరాశి వశాత్తు నామరాశి వశాత్తు నామలగ్న వశాత్తు గోచ పూర్ణ కటాక్ష ఫల సిద్ధ్యర్థం వాస్తు పురుష అభయంగ ఫల సిద్ధ్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహతి సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజా విభక్త సంస్కరో విఘ్నేశ ఇష్టార్థః. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం దత్తమసి త్వమేవ కేవలం కర్త గకార పూర్వ రూపం బీజాపూరకదేక్ష కార్మకరుజ చక్రాబ్జ వాచోత్పల విహగ్ర సోయిశాన రత్న కలసత్ ప్రోజగ్రా. ఐదు మాటలు అన్నమాట.
రామన్న రామన్న
తామగ్నివర్ణాన్
కృష్ణ కానీ కృష్ణ
మట్టేనా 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 ఏకేచోపయాతః యావోహ జగ్జనేరస్మాదో.
ఇంకోసారి ఇంకోసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడేళ్ళు పూర్తి చేసుకొని తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన ఒక నినాదంతో బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీలు, పేద వర్గాలందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ పార్టీని స్థాపించడం జరిగింది. పార్టీని స్థాపించి అదేవిధంగా మహిళలకు కూడా ఆస్తిలో సగభాగాన్ని గా ఒక చట్టం చేయడం జరిగింది. ఇదే విధంగా మన ఢిల్లీలోనే దేశంలోనే చాటి చెప్పే విధంగా తెలుగువారి ఆత్మగౌరవం పార్టీ ఆవిర్భవించడం చేయడం జరిగింది. ఈ రోజుకు ఆయన చేసిన పార్టీలో మన నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పార్టీని ఇంకా ఎంతో ఉన్నత స్థాయికి తీర్చిదిద్ది, అదేవిధంగా ఆయన బాటలో మన నారా లోకేష్ బాబు గారు అయితేమి పార్టీని ఎంతో ముందుకు తీసుకుపోయి ఈ రాష్ట్రము విడిపోయినాక ఎంతో సంక్షోభంలో ఉంటే ఒక్కసారి ఆలోచించండి, మన చంద్రబాబు నాయుడు గారు గత పార్టీ మన రాజధాని విడిపోయినప్పుడు ఒక బస్సులో ఉండి ఆయన నివాసంగా ఉండి రాష్ట్రాన్ని పరిపాలించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటుపడి ఈరోజు అటు రైతుల కోసం పోలవరం అయితేమి, విద్యార్థుల కోసము జాబు ఇ- ఇలాంటివి ఎన్నో మేలు చేయాలనే ఉద్దేశంతో, ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఆయన ఈరోజు ఎనలేని కృషి చేస్తున్నారంటే మనం అందరం ఎంతో గర్వించదగ్గ విషయం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఒక చరిత్ర, ఏ పార్టీకి లేని వ్యవస్థ మనకు ఒక సభ్యత్వము కోటి పైచిలుకుందంటే ఒక్కసారి ఆలోచించండి. ఇదంతా తెలుగుదేశం పార్టీ అనేది కార్యకర్తల పార్టీ.